హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. ఈరోజు నా స్టైల్లో సాంబార్ని మీకు చూపిస్తాను. దానికి 2:1 రేషియోలో కందిపప్పు, శనగపప్పు తీసుకుని ఇలా దాన్ని ఉడకబెట్టుకుని మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత దానికి అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటోస్, ఆనపకాయ ముక్కలు, చింతపండు పులుసు, బెండకాయ, మునక్కాయ, వంకాయ, అందులో కాస్త కారం, సాల్ట్, పసుపు, సాంబార్ పౌడర్. ఇది నా స్టైల్లో సాంబార్ పౌడర్ వేసానండి. ఇది బాగా మరిగిన తర్వాత దీన్ని తాలింపు పెట్టుకుందాం. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. అంతే. తాలింపులో వేసేసిన తర్వాత వేడి వేడి సాంబార్ రెడీ. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసాం. Like, subscribe and share.